శ్రీనివాసరావు గారు 2116 రూపాయలు. స్నేహ డైరీ ఫామ్ నరసింహారావు గారు 3000 రూపాయలు. విజయకృష్ణ హోటల్ వారు 2000 రూపాయలు. ఎల్లీల కృష్ణారావు గారి జ్ఞాపకార్థం ఎల్లీల భాస్కరరావు గారు 2000 రూపాయలు. పోలా శ్రీనివాసరావు గారు 1000 రూపాయలు. ధర్మ గోపి 2000 రూపాయలు. ఎల్లీల మధుసూదన్ రావు గారి కుమారుడు శ్రీనివాసరావు గారు 1000 రూపాయలు. పోసుడప్పు వెంకటకృష్ణ గారు 1000 రూపాయలు. వారందరూ కూడా ఈ కార్యక్రమ నిర్వహణకు కృషి చేశారు. వారందరికీ కూడా ధన్యవాదములు. మన ఈ ప్రదర్శన కార్యక్రమాలకు
ఎద్దు పందాలు
ఈ పర్మిషన్ కానీ, అదేవిధంగా ఈ ఫెన్సింగ్ ఏర్పాటు కావలసినటువంటి సదుపాయాలు అన్ని రకాలుగా కూడా సహకరించి చేయటానికి కృషి చేసినటువంటి పోషడపు కుమారస్వామి గారు వారికి కూడా పొలిటికల్ మేనేజర్ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు. పశు పోషకుల తరఫున, నిర్వహణ కమిటీ తరఫున, తిలకించడానికి వచ్చినటువంటి సోదరులు సోదరి మండలందరి తరఫున.
అవును. కంటెంట్కి రావండి. ఈ కంటెంట్కి రావు. ఈ కంటెంట్కి ఎక్కువ రావండి. ఈ కంటెంట్కి రావు, ఈ కంటెంట్కి వస్తాయి. 2 నెలలకు 10-12 వేలు వస్తాయి. 2 నెలలకు, 2 నెలలకు ఓ 10.
పూల వెంకటేశ్వర్లు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు పూల రాధాకృష్ణ గారు ఆరంబాకం, కీర్తిశేషుల కంచి వెంకటేశ్వర్లు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు కంచి సుబ్రహ్మణ్యం గారు పొదిలివారిపాలెం. వారి ఇరువురు కూడా భోజనాలు ఏర్పాటు చేశారు. జతలతో వచ్చినటువంటి రైతు సోదరులకి, వారి టీంకి, వారి యొక్క సహాయకులకి, వారు ఏర్పాటు చేసినటువంటి భోజనానికి టోకెన్స్ తీసుకున్న వారంతా కూడా త్వరగా వెళ్ళి భోజనం చేయాలి.
ఈరోజు ఈ విభాగంలో ప్రదర్శన పూర్తి చేసుకొని నిన్న ఈరోజు జరిగినటువంటి రెండు విభాగాలకి కూడా బహుమతులు బహుకరించడం జరుగుతుంది. రేపు ఈ రోజుకి మళ్ళీ కాకుండా రేపు పెందలకాడే ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. దూర ప్రాంతాల నుంచి వచ్చేవారు ఉంటారు. అంతేకాకుండా కావలసిన దూర ప్రాంతాలకు వెళ్ళవలసిన వారికి కూడా ఇబ్బందిగా ఉంది. రేపు 11 గంటలకి పేర్లు నమోదు చేసుకుని డ్రా తీయటం, వెంటనే పోటీ నిర్వహించడం జరుగుతుంది సీనియర్స్ విభాగానికి. నిన్న జరిగినటువంటి విభాగంలో ఈరోజు వ్యవసాయ భాగంలో ఇప్పటి వరకు కూడా ఎక్కడ పాల్గొన్న జతలకు నిర్వహించడం జరిగింది. ఆ పోటీలో గెలుపొందినటువంటి ఏడుగురు రైతు సోదరులకి కూడా ఒక అర్ధ గంటలో బహుమతులు బహుకరించడం జరుగుతుంది. ఏడుగురు రైతు సోదరులు వచ్చి మీ బహుమతులను స్వీకరించాలి, అందుబాటులో ఉండాలి విజేతలు. Yoshika Sai enterprises pure electric vehicles PVC Paul selling Arumbakkam వారు ప్యూర్పై మినరల్ వాటర్ ఏర్పాటు చేశారు. వారు ఏర్పాటు చేసినటువంటి మంచినీటి సదుపాయాన్ని అందరూ కూడా వినియోగించుకోవాలి. మూడవ జతగా శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో ఆర్వీఎస్ బుల్స్ ఎనపల్లిపాక, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత రెడీగా ఉండాలి. ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నటువంటి గిత్తల జత శ్రీ అద్దంకి నాంచారమ్మ తల్లి, పల్నాటి వేర్ల అంకమ్మ తల్లి ఆశీస్సులతో ఏమినేని వెంకటరమణ గారు, దమ్మనవారిపాలెం, కర్లపాలెం మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీకి రెడీగా ఉన్నాయి.
ఎడ్డు తీసుకొస్తాడు.
రెండవ జతగా
మర్చిపోబాక, నాలుగైదు వీడియోలు మంచిగా వదిలేదు.
సరే పెడతలేనా, తీస్తాలే ఖచ్చితంగా.
హాయ్ అన్నా.
నిన్న జరిగినటువంటి పోటీలో మొదటి బహుమతి విజేత శ్రీ కృష్ణ యాదవ్ యూత్ బోయినవారిపాలెం చీరాల మండలం బాపట్ల జిల్లా వారు. రెండవ బహుమతి విజేత పల్లెబోయిన జితేందర్ రెడ్డి గారు, సంతోష్ రెడ్డి గారు, తూర్పు గోగులపల్లి. మూడవ బహుమతి విజేత VSD bulls Enigandla Nagabhushanam memorial Maheshwari Naidu గారు, అయినపూరు, పమిడిముక్కల మండలం, కృష్ణా జిల్లా. నాలుగో బహుమతి విజేత పసుపులేటి నాంచారయ్య స్వామి ఆశీస్సులతో అద్దేపల్లి, భట్టిప్రోలు మండలం, బాపట్ల జిల్లా. ఐదో బహుమతి విజేత బత్తుల వంశీ కృష్ణారెడ్డి గారు, మన్నూరు, కొత్తపట్నం మండలం, ప్రకాశం జిల్లా. ఆరో బహుమతి విజేత శ్రీ కృష్ణ యాదవ్ యూత్ ఎర్రాకుల యశ్వంత్ గారు, బోయినార్పాలెం, చీరాల మండలం, బాపట్ల జిల్లా. ఏడో బహుమతి విజేత కల్లం ఉషారెడ్డి గారు, పాలెం, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా.
అన్నా మొత్తం 10 బహుమతులు అన్నా ఈరోజు.
ఏడుగురు రైతు సోదరులు మీ బహుమతులను స్వీకరించడానికి అందుబాటులో ఉండాలి.
ఈరోజు మొత్తం 10 బహుమతులు అన్నా. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో 10 మందికి షేర్ అవుతుంది.
టీం ఆరుగురు వారు ఎవరు కూడా ఉండకూడదు. ప్రతి ఒక్కరూ కూడా క్రమశిక్షణ పాటించాలి.
ఏది ఇన్స్టా పార్ట్ 1 పార్ట్ 2? Insta part 1 part 2?
ప్రతి ఒక్కరూ కూడా క్రమశిక్షణ పాటించాలి. టీం ఆరుగురు తప్ప మిగతా వారంతా కూడా
రేపు సీనియర్స్ విభాగం అన్న.
అదేవిధంగా బండి కోర్టులో నెట్టడం కానీ చేతులతో తోయటం కానీ చేయకూడదు.
భోజనం అయిందన్న?
లైన్ దాటిన తర్వాతే బండిపై ఎక్కి సారథ్యం వహించకూడదు. గిత్తకి పోలికి మధ్యలో సారథ్యం వహించకూడదు. బాబు ఇది మౌత్ చూడయ్యా, ఒకసారి చెక్ చేసుకో.
మీరందరూ భోజనం చేశారన్నా?
లైన్ దాటిన తర్వాత మాత్రమే చేతులతో పట్టుకొని తిప్పుకోవాలి. తప్పుకోవాలి. ఆరుగురు ఉండి మిగతా వారు తప్పుకోండి. హాల్ ఇక్కడ చైర్స్ కూడా తీసేయండి. ఇక్కడ తప్పుకోవాలి, జనం ఎక్కువయ్యారు ఇక్కడ. శ్రీ అద్దంకి నాంచారమ్మ తల్లి, వీర్ల అంకమ్మ తల్లి ఆశీస్సులతో ఏమినేని వెంకటరమణ గారు, దమ్మనవారిపాలెం, కర్లపాలెం మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 250 అడుగుల దూరాన్ని 37 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ జతగా శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో ఆర్వీఎస్ బుల్స్, చినపులిపాక, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
రెండు చక్రాలు పూర్తిగా దాటాలి. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 1 నిమిషము 34 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 33 సెకండ్ల ముందంజలో ఉన్నది. ఏమినేని వెంకటరమణ గారు, దమ్మనవారిపాలెం, కర్లపాలెం మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ జత వారు బయలుదేరి రావాలి.
అన్న రేపల్లె సైడ్ అన్న,
నాలుగో జతగా శ్రీ రేణుకాదేవి విజయదుర్గ అమ్మవారి ఆశీస్సులతో క్రోసూరి కవీంద్రరావు గారు, క్రోసూరు వారిపాలెం, మోపిదేవి మండలం, కృష్ణా జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
పొన్నూరు సైడ్ అన్న, పొన్నూరు రూటు, పొన్నూరు దగ్గర ఉంటుంది అన్న చెరుకుపల్లి, రేపల్లి సైడ్.
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 28 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 37 సెకండ్లు ముందంజలో ఉన్నది. శ్రీ అద్దంకి నాంచారమ్మ తల్లి, పల్నాటి వీర్ల అంకమ్మ తల్లి ఆశీస్సులతో ఏమినేని వెంకటరమణ గారు, దమ్మనవారిపాలెం, కర్లపాలెం మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండు చక్రాలు పూర్తిగా దాటాలి. నాలుగు రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 23 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 49 సెకండ్ల ముందంజలో ఉన్నది. శ్రీ అద్దంకి నాంచారమ్మ తల్లి, పల్నాటి వీర్ల అంకమ్మ తల్లి ఆశీస్సులతో ఏమినేని వెంకటరమణ గారు, దమ్మనవారిపాలెం, కర్లపాలెం మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అన్నా బాబాయ్.
ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 16 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 7 సెకండ్లు ముందంజలో ఉన్నది.
Thanks అన్న కోవిడ్ నుంచి చూస్తున్నందుకు.
అద్దంకి నాంచారమ్మ తల్లి, పల్నాటి వీర్ల అంకమ్మ తల్లి ఆశీస్సులతో యమినేని వెంకటరమణ గారు, దమ్మనవారిపాలెం, కర్లపాలెం మండలం, బాపట్ల జిల్లా జత ప్రదర్శనిస్తున్నాయి.
మీరందరూ ఏ ఊరు నుంచి చూస్తున్నారు, మీ ఊరి పేరు కామెంట్ చేయండి.
5 నిమిషములు ఉన్నది.
అదేవిధంగా ఈ వీడియోకి 200 లైక్స్ వస్తాయని మీ నుంచి ఎక్స్పెక్టేషన్ చేస్తున్నాను. ప్రతి ఒక్కరు లైక్ చేయండి.
ఫస్ట్ ఎన్ని లాగినాయండి?
2100
ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 15 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 18 సెకండ్లు ముందంజలో ఉన్నది. వీర్ల అంకమ్మ తల్లి ఆశీస్సులతో ఏమినేని వెంకటరమణ గారు, దమ్మనవారిపాలెం. నిన్న జరిగినటువంటి వ్యవసాయంలో పాల్గొన్న జతలకు నిర్వహించినటువంటి పోటీలో విజేతల ఏడుగురికి కూడా మరికొద్ది సేపట్లో బహుమతులు బహుకరించడం జరుగుతుంది. మీరు వచ్చి బహుమతులను స్వీకరించాలి. మూడవ జత వారు రావాలండి త్వరగా. 4 నిమిషంలో ఉన్నది.
14 జతలన్నా.
ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 15 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 27 సెకండ్లు ముందంజలో ఉన్నది. మూడవ శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో ఆర్వీఎస్ బుల్స్, చినపులిపాక, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత రావాలి. 3 నిమిషములు ఉన్నది. 3 నిమిషములు ఉన్నది.
ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 21 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. అద్దంకి నాంచారమ్మ తల్లి ఆశీస్సులతో, పల్నాటి వీర్ల అంకమ్మ తల్లి ఆశీస్సులతో ఏమినేని వెంకటరమణ గారు, దమ్మనవారిపాలెం, కర్లపాలెం మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 2 నిమిషములో ఉన్నది. 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 28 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. అద్దంకి నాంచారమ్మ తల్లి, పల్నాటి వీర్ల అంకమ్మ తల్లి ఆశీస్సులతో ఏమినేని వెంకటరమణ గారు, దమ్మనవారిపాలెం, కర్లపాలెం మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ జత వారు రావాలి. శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో ఆర్వీఎస్ బుల్స్, చినపులిపాక, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత రావాలి. ఒక్క నిమిషము ఉన్నది. అయ్యప్ప అద్దంకి నాంచారమ్మ తల్లి, పల్నాటి వీర్ల అంకమ్మ తల్లి ఆశీస్సులతో ఏమినేని వెంకటరమణ గారు, దమ్మనవారిపాలెం. 30 సెకండ్లు ఉన్నది. రెండు చక్రాలు పూర్తిగా దాటాలి. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 40 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. సమయము పూర్తయినది. ఆడిందయ్యా.
బాగా.
శ్రీ అద్దంకి నాంచారమ్మ తల్లి, పల్నాటి వీర్ల అంకమ్మ తల్లి ఆశీస్సులతో ఏమినేని వెంకటరమణ గారు, దమ్మనవారిపాలెం, కర్లపాలెం మండలం, బాపట్ల జిల్లా వారి జత లాగిన దూరము 2536 అడుగుల 7 అంగుళములు. 2536 అడుగుల 7 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.